Politikos పల్లె మాటలో భాగంగా ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మూడుచింతలపల్లి మండలంలోని జగన్గూడ గ్రామంలో ప్రస్తుతం మనం మైలబోయిన భిక్షపతి వాళ్ళ ఇంటికాడ ఉన్నాము. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఆయన ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆయన ఇప్పుడు ఎలాంటి జీవనం సాగిస్తున్నాడో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాకా నమస్తేనే, మీ పేరు
నమస్తే. ఎలమైన భిక్షపతి.
చెప్పు. ఇంతకుముందు మీరు ఏం చేసేది?
మేము కూరగాయలు అమ్మేది.
కూరగాయలు అమ్మేది. సో ఇప్పుడు అంటే ఏజ్ ఎక్కువ అంటే చేతకాక అమ్మట్లేదు, పండిస్తలేరు.
అమ్మట్లేదు, పని అది ఈపుల రాడుంది కదా,
ఏ దెబ్బ తాకిందా? యాక్సిడెంట్ అయ్యి నీకు రాడేసారు వీపులా.
రాడేసారు ఈపుల రాదు.
సో పని చేయడానికి రాదు. ఎంతమంది పిల్లలు నీకు?
నాకు నలుగురు,
నలుగురు పిల్లలు. ఏం చేస్తారు అంటే ఇద్దరు ఎవరెవరు?
ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. ఏం చేస్తారు వాళ్ళు? పెళ్ళిళ్ళు అయినా అందరికీ?
అందరి పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లలు అందరికీ.
కొడుకులు ఏం చేస్తారు?
ఏం చేస్తారు? ఒక ఆయన పెళ్ళి అయింది, ఆయన పెళ్ళి ఆయన అలాగురు. ఒక ఆయన పెళ్లి చేస్తే ఆయన పెళ్ళి విడిచిపెట్టిండు, ఇక ఊళ్ళో తిరుగుతుండు.
కూలి పని చేస్తారా ఎట్లా?
కూలి ఏమో దొరికితే పోతారు, లేకుంటే పండుకుంటారు. అలాగే
ఇప్పుడు అమ్మ కూడా బాగా లేనట్టుంది ఆరోగ్యం,
రెండేళ్ళ పక్షవాతం వచ్చి వచ్చి
పక్షవాతం వచ్చిందా? ఎట్లా సడన్గా? ఇంట్లోనేనా?
ఇంట్లోనే పన్నా పన్నప్పుడే పొద్దుగాల లేవలేదు. ఇక
రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు మరి నడుస్తుందా ఆమె? నడవది.
నడవది.
అట్లనే నువ్వే చూసుకుంటాను.
అది లేవట్టుడు, కూర్చుండబెట్టుడు.
ఇప్పుడు మీరు ఏం పని చేయట్లేదు, ఆమెను కూడా నువ్వే చూసుకుంటాను. ఇప్పుడు మరి ఎట్లా ఇంట్లోకి ఎట్లా వెళ్తుంది తినడానికి?
ఇక తినటానికి ఏం వెళ్తుంది? ఇక ఒక అదే రెండు వేలు పింఛను వస్తుంది వస్తుంది ఏం లేదు.
పెన్షన్ ఒకటి వస్తుంది నీకు, నీకు ఒక్కనికి. అదే పెన్షన్ మీదే ఇంత తిని ఉంటారు.
ఉంటున్నాం, రారు, మేమిద్దరమే.
ఈ పిల్లలు ఎవరు రారు, మీరిద్దరే ఉంటారు. ఇల్లు కూడా చాలా ఏళ్ళు అవుతుంది కదా, మొత్తం కూలిపోయింది కదా వెనక సైడ్ కూడా.
సరే అరు మొత్తం పోయింది, ఇల్లు పోయింది.
ఎన్నో ఒక మీ చిన్నప్పటి నుంచి లేనా?
ఆ చిన్నప్పటి నుంచి
మరి ఎప్పుడు కానీ గవర్నమెంట్ అర్జీ పెట్టుకోలే డబుల్ బెడ్రూమ్ కానీ ఏదైనా?
అన్నీ పెట్టినా పెడితే ఎవ్వరు ఇయ్యలేదు, వచ్చి చూడలే.
మొత్తం కూలింది కదా, ఎట్లుంటారు మరి ఇలా?
ఏం చేస్తాం? ఒక గీర రేకుల రూమ్ ఉంది, ఆ రూమ్లో ఉంటున్నాం ఇద్దరం.
ఇప్పుడు అమ్మ మాట్లాడుతుందా ఏమన్నా? మాట్లా మాట్లాడడానికి వస్తా అమ్మకు?
అయ్యో రాదు, అందరికి తొందర తొందర పోతుంది, అర్థం కాదు మాట్లాడు
మాట్లాడదు. ఇప్పుడు మొత్తం ఇల్లు అంతా నీదే బాధ్యత.
రాదే, ఇక చేతన అవుతలేదు
ఇప్పుడు నీకేమో సాధన అవుతలేదు. ఎలా ఆదుకోవాలని చెప్తున్నావు.
చెప్తున్నా.
గవర్నమెంట్కి ఏమన్నా ఇప్పుడు సర్పంచ్కి ఏమైనా చెప్పారా మా పరిస్థితికి ఇట్లా ఉన్నది సార్ కొద్దిగా?
అని అందరికీ చెప్పినాము, సర్పంచ్లకు, వార్డు నంబర్లకు అందరికీ చెప్పినాము, ఎవ్వరు ఏం చేసి పట్టించుకుంటలేరు.
ఎవరేం పట్టించుకుంటలేదు. ఒక అదే పెన్షన్ తోటి బుక్కడి తిని ఉంటారు.
ఉంటున్నాం.
అమ్మ ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా?
ఎర్ర అవుతుంది, రెండు ఎర్ర అవుతుంది.
రెండేళ్ళు అవుతుంది. ఇప్పుడు నడవవు,
నవ్వ రాదు.
నడవరాదు. తాతయ్య చూసుకుంటానా?
చూసుకుని
బిడ్డలు రారా? కొడుకులు బిడ్డలు?
వచ్చు ఎప్పుడు కొడుకు బిడ్డ వస్తుంది.
సో చూసారు కదండి ఇక్కడ ప్రస్తుతం ఎలబోయిన భిక్షపతి పరిస్థితి ఏ విధంగా ఉందో. ఒకప్పుడు చాలా స- సంతోషంగా బతికేవాడని, నాకున్న భూమిలో నేను సొంతంగా ఆ, కూరగాయలు పండించి ఇక్కడ దగ్గరలో ఉన్న బోయినపల్లి రైతు బజార్లో మేము రోజు ఆ, కూరగాయలు అమ్ముకుంటూ జీవనం కొనసాగించే వాళ్ళ వాళ్ళమని చెప్పేసి ఆయన చెప్తున్నారు. సో ఇప్పుడు వృద్ధాప్య నేపథ్యంలో వయసు సహకరించట్లేదని, అలాగే తనకు ప్రమాదవశాత్తు కింద పడితే వెనక ఆ, నడుములో రాడు వేశారని, సో దాని కారణంగా అ- అదే కాకుండా వాళ్ళ భార్యకు ఎవరైతే ఉన్నారో తన భార్యకు రెండు సంవత్సరాల క్రితం పక్షవాతం వచ్చిందని, తను లేవలేని దుస్థితిలో ఉందని, సో అప్పటి నుంచి తను తనకి చేత కాకుండా తన భార్య కూడా తను సేవ చేసుకుంటూ నాకు ఒక్కనికే తనకొక్కనికే పెన్షన్ వస్తుందని రెండు వేల రూపాయల్లో కుటుంబ జీవం మొత్తం కొనసాగిస్తున్నా అని చెప్పేసి తన ఆవేదన మొత్తం ఇప్పుడు మనతో వ్యక్తపరచడం జరిగింది. సో అదే కాకుండా సార్, మేము ఇప్పటికి మేము గత నలభై ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ ఏదైతే ఇల్లు ఉందో ఈ ఇల్లు మా చిన్నప్పటి నుంచి ఉన్న ఇల్లు, దాంట్లోనే మేము వెనక చూసుకున్నట్లయితే మనం ఇందాక చూసాము. సో ఖచ్చి కంప్లీట్గా అది మొత్తం కూలిపోయింది. సో ముంగట రేకుల షెడ్లో ఒకటే రూమ్లో వాళ్ళు జీవనం కొనసాగిస్తున్నారు. సో ఇల్లుకు సంబంధించి అమ్మకు పెన్షన్కు సంబంధించి ఇక్కడ స్థానిక సర్పంచ్లు కానీ, ఇక్కడ వార్డ్ మెంబర్స్ కానీ, ఇక్కడ స్థానిక నేతలను అందరినీ కలిసినప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేదండి అని తన గోడు వివరంగా మనతో వ్యక్తపరచుకున్నారు. సో ఏదైనా ఎవరైనా ఇక్కడ ఇప్పటికైనా స్పందించి గవర్నమెంట్ కావచ్చు, లేకపోతే స్థానిక నేతలు కావచ్చు, అదేవిధంగా ఎవరైనా దాతలైనా సరే ఆ, బాధను ఆ, ఒకసారి గమనించి మమ్మల్ని గుర్తించి మాకు ఏదైనా సహాయం చేస్తే మేము కొంచెం బతుకుకు మాకు ఉపశమనం కలుగుతుందని తను వేడుకుంటున్నారు. ఏదేమైనా కానీ ఇప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకు ఇప్పటికైనా మాకు న్యాయం జరగాలని తను ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్తో కరస్పాండెంట్ శ్రీనివాస్ కలవల, Politikos, Jaganguda.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.